బిర్యానీ ఉందా?
హా.
హే శ్రావ్య, నువ్వా? ఏంటి ఇక్కడ వర్క్ చేస్తున్నావా? అప్పుడు నాకు అంత పొగరుగా బ్రేకప్ చెప్పావు, ఇక్కడ కాకపోతే ఇంకెక్కడ వర్క్ చేస్తావులే. నన్ను కాదని ఇంకెవరినో పెళ్లి చేసుకున్నావు కదా. అదే నన్ను పెళ్లి చేసుకొని ఉంటే ఒక లగ్జరియస్ కార్లో తిరిగేదానివి.
ఇన్ని సంవత్సరాలైనా నువ్వేం మారలేదు రోహిత్.
హలో, కస్టమర్ని సార్ అని పిలవడం నేర్చుకో.
ఓకే సార్, చెప్పండి ఏం కావాలి?
మీ హస్బెండ్ కూడా ఇక్కడే ఇక్కడ వర్క్ చేస్తున్నాడే, పరోటాలు చేస్తున్నాడా?
అవును సార్.
పర్లేదు, అషేమ్గా ఫీల్ అవ్వకు. నీకేమైనా డబ్బులు కావాలని చెప్పి ఇస్తాను.
పర్లేదు సార్, మా ఫాదర్ సంపాదించిన డబ్బులతో కాకుండా మాకు మేము బాగానే సంపాదించుకుంటున్నాం.
సర్లే కానీ వెళ్ళి బిర్యానీ పట్టుకరా. హలో, బిర్యానీ క్వాలిటీగా ఉండాలి, ఎలా పడితే అలా కాదు. ఎలా?
Sir water.
ఏయ్, ఏంటి వాటర్? నీ ముఖంలా ఉన్నాయి. ఎవడైనా ఈ గ్లాస్లో వాటర్ తాగుతాడా? నేను ముందే చెప్పాను క్వాలిటీ తగ్గకూడదని. వెళ్ళి మినరల్ వాటర్ పట్టుకరా పో.
Sir bill
ఎంత?
500.
అంతేనా? 1000 రూపీస్ చేస్తున్నాను, నువ్వు మీ ఆయన పండగ చేసుకోండి.
పర్లేదు సార్, 500 చాలు.
హే, నీకు మీ ఆయనకి ఏదైనా జాబ్ కావాలంటే చెప్పండి, మా డాడ్తో మాట్లాడి మా కంపెనీలో ఆఫర్ ఇప్పిస్తాను. ఓకే, చేశాను చూసుకో, పదరా. Hello sir, I'm Rohit.
Oh
మా నాన్నగారు మీ గురించి చాలా చెప్పారు. సిటీలో ఉన్న రెస్టారెంట్స్ అని మీరే హ్యాండిల్ చేస్తున్నారని కూడా చెప్పారు. మా డాడ్ చాలా స్ట్రిక్ట్గా ఈ డీల్ ఎలాగైనా మిస్ అవ్వద్దని చెప్పి మరీ పంపించారు.
Rohit right?
Yeah sir.
Saint Mary's కాలేజ్లో చదువుకున్నావు.
ఓ, మీకు నా గురించి ముందే తెలుసా అన్నమాట.
<laughs> తెలుసు, చాలా బాగా తెలుసు. రోహిత్, ఈ డీల్ నేను మీ డాడీని చూసి ఓకే చేశాను. <laughs> బట్ నా నిన్ను చూశాక ఈ డీల్ చేయాలనుకోవట్లేదు. The deal is off.
అదేం సార్ అలా అంటారు? ఏమైంది సార్?
నీకు శ్రావ్య తెలుసు కదా?
యా తెలుసు sir.
I'm Shravya's husband.
Oh
నువ్వు మొన్న వెళ్ళిన రెస్టారెంట్ కూడా మాదే, అది నా వైఫ్ చూసుకుంటుంది. నువ్వు ఆ రోజు నా వైఫ్ని ఎంత తక్కువ చేసి మాట్లాడావు, ఒక అమ్మాయి అని కూడా చూడకుండా చాలా నీచంగా మాట్లాడావు. చూసి చూసి నీలాంటి వాడి చేతిలో ఈ డీల్ పెట్టాలనుకోవట్లేదు. Sorry.
Sir please sir, అలా అనకండి సార్, మా నాన్నగారు చంపేస్తారు sir.
That's not my concern.
Sir please sir, sorry sir, ఇంకెప్పుడు ఎవరిని తక్కువ చేసి చూడండి సార్.
Leave now.